నా పేరు గోవింద్ రెడ్డి అండి. నారాయణపేట జిల్లా నర్వ మండలం కుమార్లింగంపల్లి. నాది వచ్చేసి 9 ఎకరాల నల్ల పొలం పత్తి చేనండి. LYKA మందు వాడాను MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి. మందు మంచిగా పనిచేసింది. పత్తి చేను కూడా గ్రోత్ బాగుంది. నల్లి కానీ పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఏది లేకుండా చేను కూడా గ్రోత్గా వచ్చేసింది. కావాలంటే వీడియో చూడండి, చేను మంచిగా వచ్చేసింది. LYKA మందు వాడానండి. ఈ MB రైతు నేస్తం రైతులకు చాలా ఉపయోగపడుతుందండి. ఇలాంటి పంటలపై ఇంకా మీ ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇలాంటి సమాచారం రైతులకు ఇంకా ఎక్కువ మందికి చెందేలా కృషి చేయాలని నేను కోరుకుంటున్నానండి. MB రైతు నేస్తం ఛానల్కి ధన్యవాదాలు. రైతులకు చాలా అవసరం పడుతుందండి ఇలాంటి ఛానల్స్. మంచిగా ఉంది. మిర్చికి కూడా మీరు స్పెషల్ అండి. మిమ్మల్ని మేము ఫాలో అవుతుంటాము. గత సంవత్సరం మాకు అందరికీ లాస్ వచ్చినా మాకు పెట్టుబడి పోను దాదాపు ఒక 4 ఎకరాల మీద 1,50,000 రూపాయలు మిగిలేవండి. మీరు చెప్పిన మందులు వాడాము కాబట్టి ఈసారి కాటన్ ఫాలో అవుతున్నాను. మీరు చెప్పిన స్ప్రే ఫస్ట్ స్ప్రే మోనో ఎస్బేట్ చేశాను. సెకండ్ 13 రోజుల తర్వాత మళ్ళీ LYKA మాకు ఇక్కడ అందుబాటులో ఎక్కడ దొరకదు, మా నారాయణపేట డిస్టిక్లో ఎక్కడ లేదు. మీరు వీడియో ద్వారా పలానా హైజాలో ఉంటుంది పవన్ ట్రేడర్స్ దగ్గర అంటే అక్కడ వెళ్ళి, మాకు ఇక్కడ నుంచి హైజా 85 కిలోమీటర్లు అవుతుందండి. అయినా మీ మీద నమ్మకంతోన హైజా దాకా బైక్ మీద వెళ్ళి వర్షంలో తడుచుకుంటూ మందు తెచ్చుకొని కొట్టానండి. మందు చాలా బాగా పనిచేసింది. ధన్యవాదాలు భిక్షు నాయక్ గారు. మీరు ఇలాంటి వీడియోలు ఇంకా తీయాలని నేను మనసారా కోరుకుంటున్నానండి.